ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులకు మనందరి ప్రభువును రక్షకుడైన
యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో మీ అందరికీ నా శుభములు, శుభాభివందనములు తెలియజేస్తున్నాను. బైబిల్ దైవ గ్రంథమునకు రుజువులున్నాయా అన్న అంశంలో మనము ఎన్నో విషయాలు ఆలోచించుకుంటూ వచ్చాం. బైబిల్ దైవ గ్రంథమనుటకు ఎన్నో రుజువులను మనం ఆలోచించాం. అయితే ఈ వీడియోలో బైబిల్ దైవ గ్రంథమనుటకు మరొక రుజువును మనం ఆలోచిద్దాం. బైబిల్ దైవ గ్రంథమనుటకు ఉన్న మరొక రుజువు ఏమిటంటే బైబిల్ యొక్క ప్రభావం. బైబిల్ సమాజంలో ఎక్కడికైతే వెళుతుందో అక్కడ ఎంతోమంది వ్యక్తుల జీవితాల్ని మారుస్తున్నట్టుగా మనం గమనిస్తూ ఉంటాం. ఒకప్పుడు త్రాగుబోతులుగా ఉన్నవారు, వ్యభిచారులుగా ఉన్నవారు, హంతకులుగా ఉన్నవారు, లేకుంటే రౌడీ షీటర్లుగా ఉన్నవారు, ఇలా ఎంతో మందిని బైబిల్ మార్చి వారి జీవితాలను కట్టినట్టుగా మనము చూడగలం. మనకి ఇంకా బాగా అర్థం కావాలంటే మన ఆంధ్రప్రదేశ్లోనే ఒకప్పుడు స్టువర్టుపురంగా పిలువబడిన ఆ ప్రాంతం, ఆ గ్రామం ఏదైతే ఉందో ఈరోజు అది సువార్తపురంగా పిలువబడుతుంది. కారణం ఏమిటంటే వాక్యం బైబిల్ వలన ఆ గ్రామంలో ఉన్న వారు ఎంతోమంది మారారు. ఇలా ఆలోచించుకుంటూ పోతే మనము సమాజంలో ఎంతో మందిని చూస్తూ ఉంటాం. బైబిల్ వలన తమ జీవితాన్ని మార్చుకున్న వారిని మనం ఎంతో మందిని గమనిస్తూ ఉంటాం. బైబిల్లో మనందరికీ తెలిసిన వ్యక్తి పొట్టి జక్కయ్య గారు ఉన్నారు. ఆయన ప్రజల దగ్గర అన్యాయంగా పన్ను వసూలు చేసేవాడు. అలాంటి ఒక ఆయన యేసుక్రీస్తు వారి మాటల వలన ఆయన మారిపోయి ఆయన అన్న మాట ఏమిటంటే, నేను ఇప్పటిదాకా ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకుని ఉంటే వారికి 4-5 వంతులుగా ఇస్తాను, బీదల కొరకు నా సగం ఆస్తిని ఇచ్చేస్తానన్న మాట జక్కయ్య గారు మాట్లాడినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. అంత మాత్రమే కాదు కానివ్వండి, క్రైస్తవులందరినీ చంపేయాలి, క్రైస్తవ్యం అనేది లేకుండా చేసేయాలి, క్రీస్తు అన్న వారిని, క్రీస్తు అనే పలికే వారినే అసలు లేకుండా చేసేయాలన్న తీర్మానంతో, బలమైన ఆలోచనతో, బలమైన తీర్మానంతో బయలుదేరిన ఒక ఆయన మనకు కనబడతారు. ఆయనే సౌలు. ఈ సౌలు తర్వాత పౌలుగా మార్చబడి ఎవరినైతే, ఏ క్రైస్తవులైతే చంపాలనుకున్నాడో, ఏ క్రీస్తు అనుచరులే అసలు లేకుండా చెయ్యాలనుకున్నాడో ఆ క్రీస్తుకే ఈయన అనుచరుడుగా మారిపోయి ఆ క్రీస్తుకే హతసాక్షిగా మనకు కనబడతా ఉంటాడు చరిత్రలో.
అంటే బైబిల్కున్న ఒక శక్తి ఏమిటంటే అది ఎంతో మంది జీవితాల్ని మార్చింది, ఎంతో మంది జీవితాలను కట్టింది. ఈరోజు కొంతమంది అందరూ మతం మారిపోతున్నారు, మతం మారిపోతున్నారు, మతం మారిపోతున్నారు అంటున్నారు. కానీ మారుతున్న వ్యక్తుల జీవితాన్ని ఒకసారి గమనించట్లేదు. ఒకప్పుడు త్రాగుబోతుగా ఉన్నాడు, ఈరోజు ఎందుకు తాగట్లేదు? ఒకప్పుడు వ్యభిచారులుగా ఉన్నవారు ఈరోజు ఎందుకు వ్యభిచారులుగా లేరు? ఒకప్పుడు భయంకరమైన జీవితాన్ని కలిగి ఉన్న వ్యక్తి ఈరోజు ఎందుకు మారిపోయి ఇలా పరిశుద్ధంగా జీవిస్తున్నాడు అనే ఆలోచన ఎవ్వరూ చేయలేకపోతున్నారు. బైబిల్ దైవ గ్రంథం అనుటకు ప్రభునందు ప్రియ దేవుని వర్లారా ఉన్న మరొక రుజువు ఏమిటంటే బైబిల్ యొక్క ప్రభావం. బైబిల్ దైవ గ్రంథం కనుకనే ఎంతో మంది జీవితాల్ని మారుస్తుంది, ఎంతో మంది జీవితాలని కడుతుంది.